Welcome to NS news. నేను సుమా. ముందుగా బులెటిన్లో హెడ్లైన్స్.
kothapeta గ్రామానికి చెందిన యస్ యస్ ఆర్ విద్యాసంస్థల అధినేత్రి సత్తిరాజు ఉషారాణి రాష్ట్ర టీడీపీ ఉపాధ్యక్షులు, నియోజకవర్గ టీడీపీ ఇన్ఛార్జ్ బండారు సత్యానందరావు ఆధ్వర్యంలో తెలుగుదేశం పార్టీలో చేరారు. వైసీపీలో జిల్లా సాంస్కృతిక విభాగం అధ్యక్షురాలిగా పనిచేస్తున్న ఉషారాణి ఆ పదవికి రాజీనామా చేసి తెలుగుదేశం పార్టీలో చేరారు.
మన మండల పార్టీ అధ్యక్షులు కంటచర్ల శ్రీనివాస్ గారు చెప్పినట్టుగా మన గ్రామ పార్టీ అధ్యక్షులు వాసుదేవ సత్యనారాయణ గారు మీ అందరి యొక్క సమక్షంలో మరి నాకు తోబుట్టు సమానరాలు అంటే ఒక సోదరిలాగా ఎప్పుడు మరి నా రాజకీయ ప్రారంభంలో మరి అడుగులు అడుగు వేస్తూ ఆనాడు నా అభివృద్ధికి, తెలుగుదేశం పార్టీ అభివృద్ధికి ఎంతో అవిరళ కృషి చేసిన ఉషారాణి గారు మరలా పుట్టింటికి అంటే కొన్ని చిన్న చిన్న ఉంటాయి, ఏదో అన్నదమ్ముల మధ్య అక్క చెల్లెల దగ్గర మన సోదర సోదరుల మధ్య ఉండేట్టుగా చిన్న చిన్న ఇది వచ్చిన మళ్ళా ఈ రోజున ఎంతో సహృదయంతో మళ్ళా సత్యానందరావుని మళ్ళీ ఎమ్మెల్యేగా చూడాలి, తెలుగుదేశం పార్టీ అధికారంలో రావాలి, చంద్రబాబు నాయుడు గారు మళ్ళీ ముఖ్యమంత్రి కావాలి అని ఈ రాష్ట్ర అభివృద్ధి కోసం, ఈ రాష్ట్ర ప్రయోజనాల కోసం, ప్రజల మంచి భావితరాల భవిష్యత్తు కోసం ఒక మంచి నిర్ణయం తీసుకుని ఈనాడు తెలుగుదేశం పార్టీలో చేరడానికి ముందుకొచ్చిన సందర్భంగా హృదయపూర్వకంగా kothapeta నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ తరఫున స్వాగతం పలుకుతూ తెలుగుదేశం పార్టీలోకి ఆహ్వానిస్తూ ఉన్నాను. వారి చేరికతో మరి మహిళల పట్ల ఎంతో ఆనాడు ఎన్నో కార్యక్రమాల్లో కృషి చేయడం జరిగింది. అంటే ఆ రోజున మహిళా శక్తి అనేది ఈ విధంగా ఉంటుందనేది డ్వాక్రా అనేదాన్ని సృష్టికర్తగా చంద్రబాబు నాయుడు గారు ఆనాడు ప్రారంభిస్తే దాన్ని ఉధృతంగా ఆనాడు మహిళల్లోకి తీసుకెళ్ళడానికి ఆనాడు శాసనసభ్యుడిగా నేను పనిచేస్తూ ఉంటే నాకు చేదోడు వాదోడుగా మరి ఉషారాణి గారు చేసిన కృషి మన శ్లాఘనీయం. ఎందుకంటే అది మర్చిపోలేనటువంటిది. చాలా కష్టపడి ఆనాడు కార్యక్రమాల్లో నిమగ్నమై కమిటెడ్గా, డెడికేటెడ్గా కార్యక్రమాలు చేసేవారు. నిస్వార్థంగా ఇవి ఆశించకుండా మరి ఆనాడు పార్టీ అభివృద్ధికి మరి నా విజయానికి కృషి చేశారు. మరలా ఈనాడు మళ్ళీ 2024లో పూర్వ వైభవం సంతరించుకోవడానికి మళ్ళా మనందరం కూడా, మన కుటుంబ సభ్యులందరం కూడా ఒకటవటం మనకు చాలా ఆనందంగా సంతోషంగా ఉంది. అదే కాదు, చాలా సంవత్సరాలు నేను రాజకీయాల్లో రాకముందు వీరి సోదరులు శివరామ గారు మా మాస్టర్.
రాష్ట్రంలో చూస్తున్న పరిస్థితుల దృష్ట్యా ఉపాధి పథకాలు, ఉచిత పథకాల ద్వారా యువత యొక్క మేధస్సును నిర్వీర్యం చేస్తున్న తరుణంలో తిరిగి రాష్ట్రానికి చంద్రబాబు నాయుడు గారి అవసరం ఎంతో ఉంది. ఆయన తిరిగి కొన్ని కర్మాగారాలు తీసుకురావాలి, సైబర్ సిటీని కొత్త మన ఆంధ్రప్రదేశ్లో కూడా ఏర్పాటు చేయాలి. యువత మన రాష్ట్రం దాటి బయటికి వెళ్లకుండా వాళ్ళకి ఉపాధి కల్పనలు కల్పించాలి అనే ఉద్దేశంతో మా సోదరులు, మా అన్నగారు, మనందరి అభిమాన నాయకుడు, తెలుగుదేశం పార్టీ నియోజక ఇన్ఛార్జి బండారు సత్యానందరావు గారికి ఆయన యొక్క సౌమ్యతని, ఆయన యొక్క మంచితనానికి నిదర్శనంగా నేను ఆ రోజు పార్టీలో చేరటం జరిగింది. తిరిగి ఇప్పుడు మరలా ఈ 15 సంవత్సరాల కాలంలో తెలుగుదేశం కొంచెం కనుమరుగైంది. కానీ తెలుగుదేశానికి ఉన్న ఒక ముఖ్య గొప్ప గుణం ఏంటంటే కార్యకర్తలు అందరూ అలా నిలబడి ఉన్నారు. రాత్రింబవళ్ళు మనకి ఎలా వస్తుంటాయి అలాగే గెలుపోవటం అనేవి రాజకీయాల్లో కూడా సహజం. తిరిగి మనకి నియోజకవర్గంలో అధికారులు అధికారికంగా పనిచేయాలన్నా, సామాన్యులు కార్యాలయాల్లో పనిచేయించుకోవాలన్నా తిరిగి సత్యానందరావు గారి సౌమ్యమూర్తి మనకి శాసనసభ్యునిగా రావటం చాలా అవసరం. అదేవిధంగా మీ అందరి సహాయ సహకారాలతోటి మనందరం ఒక టీం వర్క్ చేసి ఒక్క మాటగా, ఒక్క బాటగా, ఒక యూనిటీగా తిరిగి తెలుగుదేశం ప్రభుత్వాన్ని గెలిపించి మరి నాయకుడిని అసెంబ్లీలో కూర్చోబెట్టి మరి చంద్రబాబు నాయుడు గారిని ముఖ్యమంత్రిగా చూడాలి అనే ఉద్దేశంతో మనందరం కలిసి పనిచేయాలని, మీ అందరూ నాకు అండదండగా ఉంటారని, మీ తోబుట్టుగా, మీ ఇంటి ఆడపడుచుగా నన్ను చూసుకుంటారనే ఉద్దేశంతో నేను తిరిగి తెలుగుదేశం పార్టీలోకి రావటం జరిగింది. అయితే ఇది నిర్ణయించుకున్నప్పటి నుంచి నేను ఎదుర్కొన్న ఒత్తిళ్ళు, నాకు వచ్చిన సవాళ్ళు అన్నింటినీ కూడా వారికి తిరిగి సమాధానంగా చెప్పాలి అంటే మనందరం కలిసి ఈ రాబోయే ఎలక్షన్స్లో సత్యానందరావు గారిని ఎమ్మెల్యేగా నెగ్గించుకుని అదే సమాధానంగా వాళ్ళకి తెలియజెప్పాలి అని మిమ్మల్ని అందరినీ కోరుకుంటూ మీ అందరి సహాయ సహకారాలతోటి గతంలో కంటే ఇప్పుడు అందరం పెద్దవాళ్ళమయ్యాం, కొంత అనుభవం పెరిగింది, మనకి ఆలోచన విధానాలు కూడా పెరిగాయి. వీటన్నిటిని ఉపయోగించుకుని రాబోయే కాలంలో తిరిగి ఒక మహిళా శక్తి సత్యానందరావు గారి వెనకాల ఉంది అని తెలియజెప్పేందుకు ఆయన తోబుట్టుగా, ఆ ఇంటి ఆడపడుచుగా నేను నా శక్తికి మించి కృషి చేయటానికి సిద్ధంగా ఉన్నానని వారికి భరోసా ఇస్తూ మీ అందరి యొక్క సమక్షంలో ఈ విధంగా నేను తిరిగి పార్టీలోకి రావటం చాలా ఆనందంగా ఉంది. అందరూ ఇక్కడికి వచ్చి ఇంత సాధారణంగా మీ ఇంటి ఆడపడుచుని పుట్టింటికి తీసుకెళ్ళినట్టుగా వచ్చి కూడా ఉండటం అనేది కూడా నాకు చాలా ఆనందదాయకంగా ఉంది.